తేదీ 24/11/2025. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. సోమవారం పూర్వాషాఢ నక్షత్రం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. పూర్వాషాఢ నక్షత్రం 23/11/2025 సాయంత్రం 5:44 నుండి 24/11/2025 సాయంత్రం 7:36 వరకు. గెలుపు అపజయం. డాగ నెమిలి, పసుపు రంగు కాకి, 9 రంగు కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. సోమవారం శుక్లపక్షం. ఈ రోజున ఏ దిశలో కోడిపుంజును పందెమునకు వదలాలి? సోమవారం రోజు దక్షిణ దిశలో కోడిపుంజును పందెమునకు వదలటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు. రంగు కోడి పింగళ. సోమవారం రోజు అత్యంత శక్తివంతమైనది కోడిపుంజుల్లో సీతువ అనేది ఒక కోడిపుంజు కోడి పింగళాల్లో. ఇవి ఎక్కువగా సోమవారం రోజు, అది శుక్లపక్షమైనా సరే అది కృష్ణపక్షమైనా సరే, సోమవారం రోజు ప్రత్యేకించి సీతువలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలనే ఉంటాయి. కోడి పింగళాలు సీతువాలని కాకినెమిలి మీద అంటే 90% వరకు, కాకినెమిలికి ఏమాత్రం కూడా కోడి చూపు ఉండకూడదు. కాకినెమిలి కోడి చూపు ఉందంటే అది కోడి పింగళాలో ఉపయోగపడుతుంది. సీతువాలకు వచ్చేసి ఎదర బోర మీద డేగ బరక అనేది ఉండకూడదు. డేగ బరక ఉంటే అది డేగ పోట్లాడి అపజయం పాలవడానికి అవకాశం ఉంటుంది. బోర మీద మామూలు తెలిపే ఉండాలి. పశ్చిమ తక్కువగా ఉంటే కాకిగాను, డేగ పశ్చిమ ఎక్కువగా ఉంటేను కోడి డేగగాను, లేకపోతే లైట్ పశ్చిమ అనేది ఉంటే అప్పుడు మనం డేగ పింగళ పందాల్లో కోడి పింగళ పందాల్లో వినియోగించుకోవచ్చు. కోడి పింగళ పందాల్లో సీతువాలు వినియోగించుకున్నప్పుడు 2-3 ఎరుపేకలు తగిలినా పర్వాలేదు, కానీ నలుపేకలు అనేది తగలకూడదు. నలుపేకలు తగిలితే ఏంటంటే కాకి పింగళ పందెంలో వినియోగించుకోవచ్చు. కాకి పింగళ పందాల్లో వినియోగించుకుంటేనే అవి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. మరి అదేవిధంగా కోడి కాకి పందెంలో వినియోగించుకోవడం కూడా విజయాలు సాధించడానికి అవకాశాలనే ఉంటాయి. కానీ కోడి పింగళ పందెంలో నల్లబొట్లు సీతువాను వినియోగించుకోవాలంటే కేవలం కాకి మీద వినియోగించుకోవాలి. అప్పుడు అది కాకిగా అవుతుంది, పింగళ వచ్చేసి కోడి కాకిగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. ఇంత మటుకి అప్పుడే మాత్రమే ఈ నల్లబొట్ల పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి కాకి నెమిలి ఎదర పిచ్చుక గౌడు లేకపోతే పింగళ పరక అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెడలో కోడి చూపు అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. కోడి కాకి నెమిలి విజయం 99%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి విజయం 90%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి డేగ విజయం 99%, 75%.
కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఈ పందాల్లో గేరు వాళ్ళను కూడా వినియోగించుకోవచ్చు. ముసుగు రంగు కోడి పింగళ పందెంలో సీతువాకు వచ్చేసి లైట్ డాగ పరిశ్రమ అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉండేది. అప్పుడే విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఎదరబోర మీద డాగ పరిశ్రమ అనేది ఉండకూడదు. ఇది మనం పూర్తిగా గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కోడి పింగళ పందాలలో సోమవారం రోజు ప్రత్యేకంగా సీతువాల విజయాలు సాధిస్తే, సీతువాలు లేని పక్షంలో తెల్ల కక్కిరేలు కానీ వీటన్నింటిని కూడా మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు కాకిడాగ. కాకిడాగ పందెంలో కాకిడాగలు విజయాలు సాధించవు, కోడి కాకిడాగలే విజయాలు సాధిస్తాయి. కోడి కాకిడాగలు ఎలా ఉండాలంటే తెల్లకాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఎదర డాగ గోడు ఉంటే అది డాగ్గా పోట్లాడడానికి అవకాశాలు ఉంటాయి. లేకపోతే మెడలో కోడి చూపుంటే కోడి డాగ్ గాను ఈ విధంగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. ఈ ఎదర డాగ్ గౌడు ఉంటే అది పింగళాగా పోట్లాడుతుందని అనుకోవద్దు, ఎందుకంటే అది పింగళాగా పోట్లాడదు. పింగళాకు నెమిలి పింగళాకు పోట్లాడే వేరుగా ఉంటాయి, కోడి పింగళాల్లో పోట్లాడే వేరుగా ఉంటాయి, కాకి డాగ్గా పోట్లాడే వేరుగా ఉంటాయి. కాబట్టి డాగ అనే పదం వచ్చేసి మనం అందరూ అనుకుంటాం, కాకి డాగ పందెంలో డాగ్ అనేది వేరుగా ఉంటుంది, కోడి డాగ పందెంలో డాగ్ అనేది వేరుగా ఉంటుంది, డాగా నెమలిలో ఉండే డాగ్ అనేది వేరుగా ఉంటుంది, డాగా పింగళాలో వినియోగించుకునే డాగ్ అనేది వేరుగా ఉంటుంది. అన్ని డాగలు అన్నిట్లో ఉపయోగపడతాయి, కానీ నెమిలి డాగలో ఉపయోగపడే డాగను దీంట్లో కానీ, లేకపోతే కోడి డాగలో ఉపయోగపడే డాగను తీసుకొచ్చి దీంట్లో కానీ ఈ విధంగా వినియోగించుకోకూడదు. కోడి పుంజులో మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరు ఎన్ని చెప్పినా సరే మీ రంగును పూర్తిగా ఎంచుకోవడం అనేది మీకు పూర్తిగా అవగాహన అనేది ఉండాలి. రెండు ఏకలే కోడి చూపు ఉన్నాయి, రెండు ఏకలే కాకి చూపు ఉన్నాయి, రెండు ఏకలే ఇవి ఉన్నాయి అని అనుకుంటారు. ఆ ఏకల వల్లే మీకు అపజయం పాలవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాళ్ళు పూర్తిగా నల్లగా లేవు, అక్కడక్కడ నల్ల మచ్చలు ఉన్నాయి, దానివల్ల అపజయం పాలవచ్చు. కాళ్ళు తెల్లగా ఉన్నాయి, వీటి వల్ల కూడా అపజయం పాలవటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కాకిడాగ పందెంలో కోడి కాకిడాగలు మాత్రమే వినియోగించుకోవాలి. లేకపోతే 3 వంతులు కాకికుండే ఒక వంతు మాత్రమే డాగ ఉన్న వాటిని కూడా వినియోగించుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి నెమలి మీద, కోడి నెమలి మీద 99% వరకు, కోడి డాగ మీద 80% వరకు, కాకి నెమలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి డాగ అంటే 3 వంతులు కాకికుండే ఒక వంతు మాత్రమే డాగ వంతు ఉన్న వాటిని మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవాలి. విజయం 99%, కోడి నెమలి మీద 99% వరకు, కోడి డాగ మీద 80% వరకు, కాకి నెమలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డాగ విజయం 90%, కోడి నెమలి మీద 90% వరకు, కోడి డాగ మీద 70% వరకు, కాకి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం 80%, కోడి నెమలి మీద 80% వరకు, కోడి డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
ముసుగు రంగు కాకిడాగ పందెంలో కోడి కాకిడాగలను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించవచ్చు. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం ఎరుపు, మెడలో లైట్ కోడిచూపు, రెక్కలపైన నడుము పైన డేగ పశ్చిమ అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. లేకపోతే మన కాకిడాగలు ఉంటే 3 వంతులు కాకిండి ఒక వంతు మాత్రమే డేగ ఉంటాయి. వాటిని కొంతమంది మసర కాకిడాగలు అని అంటారు. అవి కూడా ఈ పందాల్లో వినియోగించుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విజయాలు సాధించడానికి కూడా అంతే విధంగా అవకాశాలు ఉంటాయి. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు నెమిలి పింగళ. ఈ సోమవారం రోజు ప్రత్యేకించి ఈ నెమిలి పింగళ పందెంలో కేవలం తెల్ల నెమిలి పింగళాలు మాత్రమే విజయాలు సాధిస్తాయి. కాబట్టి తెల్ల నెమిలి పింగళాలను వినియోగించుకోవాలి. ఆదివారం రసంలో మెరుపు కాకిడాగలో విజయాలు సాధిస్తాయి, కానీ సోమవారం రోజు విజయాలు సాధించవు. నెమిలి పింగళాలు మాత్రమే, తెల్ల నెమిలి పింగళాలు మాత్రమే విజయాలు సాధిస్తాయి. కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ నెమిలి పింగళ విజయం 99%, కాకి నెమిలి మీద కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ నెమిలి పింగళ పందెంలో కేవలం నెమిలి క్రయకులు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. విజయం 90%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో తెల్ల నెమిలి పింగళాలు అంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం పిచ్చుక గౌడు ఉండి, మెడలో నలుపు ఉండి, రెక్కలపైన నడుంపైన నెమిలి పశ్చిమ అనేది ఉన్న వాటినే తెల్ల నెమిలి పింగళాలుగా మనం గుర్తించడం జరుగుతుంది. ఇవే ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. మెడలో తెలుపు ఉంటే, ఎదర పింగళ పరకుండి మెడలో తెలుపు ఉంటే అవి కోడి పింగళాల్లో వినియోగించుక నెమిలి పింగళాలు. ఈ నెమిలి పింగళ పందెంలో మన దగ్గర నెమిలి పింగళ పందెం టైంలో కోడి నెమిలి విజయాలు సాధిస్తాయి, కోడి పింగళాలు వేసుకున్న అబ్రాసులు విజయాలు సాధిస్తాయి, కోడి నెమళ్ళు కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. వీటన్నిటి మీద కూడా నెమిలి పింగళాలు అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కోడిడాగ. కోడిడాగ పందెంలో ప్రత్యేకించి సోమవారం రోజు కోడి రసంగులు మాత్రమే ఎక్కువగా విజయాలు సాధిస్తాయి. ఇవి కూడా 2 గంటల నుంచి 2:45 లోపే ఈ విజయాలు సాధించడం జరుగుతుంది. ఆ తర్వాత వచ్చేసి తెల్లనెమిలి పింగళాలు ఈ పందాల్లో విజయాలు సాధిస్తూ ఉంటాయి. వీటిని కొంచెం ఈ పందాలను కొంచెం జాగ్రత్తగా మనం ఆలోచించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కోడి రసంగి విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడిడాగ విజయం 90%, 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కక్కిరాయి. కక్కిరాయలు అంటే ఎదర బోర మీద డాగ గోడు అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం ఉంది. అప్పుడే ఇవి కోడి డాగ పందెంలో వినియోగించుకోవాలి. ఎదర బోర మీద డాగ గోడు లేకపోతే అవి కోడి పింగళ పందాల్లో మరియు డేగ పింగళ పందాల్లో వినియోగించుకున్న కక్కిరాయలుగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. విజయం 95%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
డేగ విజయం 90%, కాకి మీద 90% వరకు, పింగళా మీద 80% వరకు, కాకి నెమలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కోడి డేగ పందెంలో కోడి రసంగులను అంటే తెల్ల కాళ్ళు, ఎదర బూర మొత్తం రసంగి ఉండి రెక్కలపైన, నడుంపైన, మెడపైన డేగ పశ్చిమ అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఎర్ర బూర మీద కూడా డేగ పశ్చిమ అనేది ఉండటం వల్ల ఇవి కోడి డేగ పందెంలో వినియోగించుకోవచ్చు. ఇవి సోమవారం రోజు ప్రత్యేకించి అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. మిగతా రంగులతో పోల్చుకుంటే 2 గంటల 45 నిమిషాల తర్వాత అంటే 3 గంటల దగ్గర దగ్గర 3 గంటల నుంచి 3 గంటల 36 నిమిషాల వరకు కేవలం ఈ నెమిలి పింగళాలు తెల్ల నెమిలి పింగళాలు మాత్రమే విజయాలు సాధించడానికి అవకాశాలని ఉంటాయి. ఐదో జాము సాయంత్రం 3 గంటల 36 నిమిషాల నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు కాకినెమిలి. ఈ కాకినెమిలి పందెంలో కాకినెమిలి విజయాలు సాధించవు. కేవలం కోడి పచ్చకాకులు, ఎరుపు డేగలు అంటే ఎరుపు డేగల్లో నలుపున్న ఎరుపు డేగలు ఇవి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలని ఎక్కువగా ఉంటాయి. కాకినెమిళ్ళు అంతగా విజయాలు సాధించవు. కోడి పచ్చకాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకినెమిలి విజయం 90%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం 90%, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకినెమిలి పందెంలో ప్రత్యేకించి సోమవారం రోజే కోడి పచ్చకాకులను వినియోగించుకోవాలి. తెల్ల కాళ్ళు, ఎదర బూర మొత్తం నలుపు, మెడలో లైట్ కోడి చూపు, రెక్కలపైన, నడుంపైన, మెడపైన పచ్చకాకి పసుపు అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే ఇవి కోడి పచ్చకాకులు అవుతాయి. ఇవి అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ సోమవారం రోజు ప్రత్యేకించి కాకినెమిళ్ళు అంతగా విజయాలు సాధించవు. కాకినెమిళ్ళు కానీ, కాకినెమిళ్ళుగా ఉండే పెట్టమారులు కానీ ఏవైనా సరే అంతగా విజయాలు సాధించవు. కాకినెమిళ్ళుగా ఉండేవి కోడి పచ్చకాకులు మరియు ఎర్ర డేగలు మాత్రమే ఈ పందెంలో విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈరోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. కాకి.